Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా సీజన్ టూ స్టోరీలోని తొంభై రెండో భాగం. Thank you aunty అని చెప్పిన పరి ఇంకా ఏమైనా అడుగుతారేమో నేను చూస్తుంటే అప్పటికే ఆవిడ మనసు భారమై, సరే నేను రూమ్కి వెళ్తున్నాను, కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి రూమ్లోకి వెళ్ళి తన భర్తని చూసి బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, నిజంగా అండి పరి చాలా చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొని ఇక్కడి వరకు వచ్చింది. అలాంటి ఆడపిల్ల ఇక్కడి వరకు రావటం అంటే గ్రేట్. అది కూడా కేవలం సింగిల్ పేరెంట్ సహాయంతో. కుటుంబం ఉన్న వాళ్ళే ఎంతోమంది ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ప్రాణాలు తీసుకోవటానికి ప్రయత్నిస్తారు. కానీ పరి అలా చేయలేదు, స్ట్రాంగ్గా నిలబడింది, తన కెరియర్ని బిల్డ్ చేసుకుంది. రియల్లీ తనని చూస్తుంటే ఇన్స్పైర్ అయినట్టు అనిపిస్తుంది నాకు అని అంటే ఆయన ఆవిడని దగ్గరికి తీసుకుని, బాధపడకు, మన అబ్బాయి ఉన్నాడు కదా, వాడు పరిని బంగారు బొమ్మలా చూసుకుంటాడు అని ఓదార్చారు. నాకు అదే నమ్మకం అండి, ఖచ్చితంగా అదే జరగాలి అని చెప్పి ఆయనతో పాటు కూర్చొని పరి విజయ్ల పెళ్లి గురించి డిస్కషన్లో పడిపోయారు. ఇక ఆవిడ వెళ్ళిపోవటం ఆలస్యం. విజయ్ పరి చేతిని పట్టుకొని ఒక రూంలోకి లాక్కెళ్ళి, ఏమయ్యింది, ఏమడిగింది మమ్మీ అని అడిగితే పరి భారంగా విజయ్ని హత్తుకుని, ఏమీ లేదు, మామూలుగా మాట్లాడారు అంతే అని అంది. కానీ పరి గొంతులో బాధ ఇట్టే కనిపెట్టిన విజయ్, అబద్ధాలు చెప్పకు పరి, ఏం జరిగింది మమ్మీ, ఏమడిగింది మమ్మీ, నువ్వు ఎందుకు ఏడ్చావు, నీ కళ్ళు చెంపలు చూస్తుంటేనే అర్థమవుతుంది నువ్వు ఏడ్చావని, మమ్మల్ని అందరినీ పంపేసి అంత సీక్రెట్గా ఏం మాట్లాడుకున్నారు, మమ్మీ నిన్నేమైనా అందా అని కంగారుగా అడిగాడు. లేదు విజయ్, ఆంటీ చాలా మంచివారు, నా గతాన్ని తెలుసుకొని నన్ను సపోర్ట్ చేశారు. రియల్లీ అలాంటి పేరెంట్స్ ఉన్న మీరు నాకు దక్కటం చాలా సంతోషంగా ఉంది. మీరు కానీ నా లైఫ్లోకి వస్తే నేను అదృష్టవంతురాలినే విజయ్. ఒకవేళ మీ అమ్మగారు నాన్నగారు మన పెళ్ళికి ఒప్పుకోకపోతే మాత్రం ప్లీజ్ వాళ్ళని ఫోర్స్ చేయకండి, వాళ్ళ బాధలో అర్థం ఉంటుంది అని భారంగా అంటుంటే విజయ్ పరి గొంతు పట్టుకొని గోడకి ఆనించేసి, ఏంటి నీ కళ్ళకి పిచ్చోడ్లా కనిపిస్తున్నానా? నిన్నటి వరకు ప్రేమ మాయలో ముంచేసి ఇప్పుడు ఒప్పుకోకపోతే వదిలేయండి అని చెప్పటానికి. వన్స్ నువ్వు నా ప్రేమ ఒప్పుకున్నాక నేను నిన్ను వదిలేయాలి, కానీ నువ్వు నన్ను కాదు, గుర్తుంచుకో.
ఇంకొకసారి నీ నోటి నుంచి వదిలేయండి అన్న మాట రాకూడదు అని సీరియస్ అయ్యి పరీని వదిలేసి, ఛా, నీతో ఎంతో లైఫ్ ఊహించుకున్నాను, అదంతా నాశనం చేస్తున్నావా అని అరుస్తూ అటు ఇటు తిరుగుతుంటే పరి విజయ్ని వెనక నుంచి హత్తుకుని, ప్లీజ్ మీరు ఇలా మాట్లాడకండి, నాకు చాలా భయంగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే అని ఏడ్చేసింది. పరి ఏడుస్తుంటే విజయ్ బయటికి వెళ్ళలేక పరి వైపు తిరిగి తన మొహాన్ని దోసిలిలోకి తీసుకొని, నువ్వు అలా మమ్మీతో మాట్లాడుతుంటే కోపం వచ్చింది, నీ గతం గురించి చెప్పాల్సిన అవసరం ఏంటి చెప్పు, నేను చెప్పా కదా నిదానంగా నేనే చెప్తానని, ఆవేశం ఎందుకు అని కోపంగా అంటూ, పైగా నువ్వు ఏడ్చావు అదంతా చెప్తూ, అంటే పాస్ట్ గురించి ఇంకా గుర్తు చేసుకొని బాధపడుతున్నావు, అది ఇంకా నచ్చలేదు నాకు. నేను నీ లైఫ్లోకి వచ్చాక కూడా నాకు వాల్యూ ఇవ్వకుండా పాస్ట్కే వాల్యూ ఇస్తుంటే కోపం రాదా అని అన్నాడు. అది చూసి పరి నవ్వేసి, జలసీ ఫ్రీ, మీరు బయటికి కనిపించరు కానీ మీలో చాలా జలసీ ఉంది అని అంటే, ఆఫ్ కోర్స్ ఇష్టమైన ఆడపిల్ల మనసులో బాధకైనా సంతోషానికైనా గుర్తు చేసుకోవాల్సింది ప్రేమించిన వాడిని మొగుణ్ణి మాత్రమే, కాదని మరొకరిని గుర్తు చేసుకుంటే ఇలానే ఉంటుంది. మేము కేవలం ఫ్యామిలీ వరకు మాత్రమే అడ్జస్ట్ అవ్వగలం, వేరొకరిని తలుచుకుంటే అస్సలు ఒప్పుకోము, మీరు మా విషయంలో ఉన్నంత గట్టిగా మేము ఉండలేము అని అన్నాడు విజయ్. ఆ మాటకి పరి సంతోషంగా నవ్వేసి, ఇక నుంచి అలాంటివేమీ జరగవు విజయ్, అందరికీ నిజం తెలిసిపోయింది, ఇక మీ అమ్మగారు నాన్నగారు మన పెళ్లి కోసం ఆలోచించడమే మిగిలింది, ఇంత జరిగాక అని మళ్ళీ మొదలు పెట్టబోతుంటే, ఆపు తల్లి ఆపు, నేనెంత పాజిటివ్గా ఉంటానో నువ్వంత నెగిటివ్గా ఉంటావు, అంత నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తూ ఉన్న హోప్ని పోగొడతావు అని చేతులు జోడించాడు. దెబ్బకి పరి నవ్వేసి, నిజాలు మాట్లాడితే ఇంతే ఉంటాయి. అండ్ విజయ్ చూద్దాం ఈ పెళ్లిలోపు నువ్వు ఎలా మీ అమ్మా నాన్నల్ని పెళ్లి కోసం ఒప్పిస్తావు, నువ్వు ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నావు అంటే నా చెయ్యి వదలవు అన్న నమ్మకం నాకుంది, కానీ మీ అమ్మ వాళ్ళని వదిలేసి నా చెయ్యి అందుకునే పని అయితే నేనే ఒప్పుకోను. సో బెటర్ మీ అమ్మ వాళ్ళని ఎలాగోలా మన పెళ్లి కోసం కన్విన్స్ చేయి, ఆ తర్వాత ఆటోమేటిక్గా లైఫ్లో వాళ్ళే కన్విన్స్ అయ్యేలా నేను చేసుకుంటాను అని అంది పరి. అది తర్వాత చూద్దాంలే కానీ ముందు మన పని చూద్దాం అని గారంగా అన్నాడు విజయ్ టాపిక్ డైవర్ట్ చేస్తూ.
పరి కళ్ళు చిట్లించి మన పని ఏంటి అని అడిగితే, అబ్బా సిగ్గు, నేను చెప్పింది నీకు అర్థం కాలేదా అని పరి బుగ్గగిల్లి, మనం రీసెంట్గా ప్రపోజ్ చేసుకున్నాం లవర్స్ మీ, సో ఒక కిస్ ఒక హగ్ లాంటివి ఏమైనా ఉంటే బాగుంటుంది కదా, అదే నేను అడుగుతున్నాను. సో నువ్వు ఒక కిస్ ఇచ్చావనుకో నేను సాటిస్ఫై అయ్యి బయటికి వెళ్తాను, లేదంటే నైట్ రైడ్కి నువ్వు రావాలి. రైడ్ అంటే చిన్న చితకా కాదు, బైక్ మీద ఎవ్వరికీ చెప్పకుండా secret ride, without any any pollution, without any fears, only you and me అని అనగానే పరి టెన్షన్గా కప్పలా నోరు తెరిచింది. పరి ఎక్స్ప్రెషన్ చూసి నవ్వేసిన విజయ్, ఏంటి ఒప్పుకుంటున్నావా అని కళ్ళెగరేసి, నో నో, నా అంతటి నేను మీకు ముద్దు పెట్టలేను విజయ్, నాకు సిగ్గు. ఇక రైడ్ అంటావా, పెళ్లి పనుల్లో చుట్టాలందరూ వస్తున్నారు, వాళ్ళందరినీ పెట్టుకొని మనమెలా రైడ్కి వెళ్ళగలం చెప్పు. పైగా మీ అమ్మా నాన్నలు కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళు కానీ చూసారే అనుకో మన గురించి ఏమనుకుంటారు చెప్పు అని అంటే విజయ్ కొంచెం కూడా పట్టించుకోకుండా కుదరదు అని చెప్పి, చెప్పాను కదా కిస్ ఆర్ డ్రైవ్ ఏదైనా సరే ఖచ్చితంగా నాకు కావాలి, ఇప్పుడే తేల్చుకో అని అన్నాడు విజయ్. పరి ఒక నిమిషం ఆలోచించాక రైడ్ కంటే ముద్దు బెటర్ అనుకుని ముద్దే పెడతాను, కానీ కానీ నువ్వు కళ్ళు మూసుకోవాలి అని ఎంది. ఓల్డ్ ట్రిక్స్ నా దగ్గర పనిచేయవులే, కానీ నోరు మూసుకొని కళ్ళు తెరిచే ఉంటాను, ముద్దు పెట్టు అని అన్నాడు కార్నర్ స్మైల్తో విజయ్. పరి గుటకలు మింగుతూ నో విజయ్ నాకు సిగ్గు అని మొహం దోసిలిలో దాస్తే, అబ్బా సిగ్గా, ఈ సిగ్గుని నేను తరిమేస్తాలే అని చెప్పి పరి చేతులు తీసిన విజయ్ తన పెదవులు అందుకుని కౌగిలిలోకి లాక్కున్నాడు. ఇద్దరి ముద్దు గాఢంగా సాగుతూ ఊపిరి భారంగా మారినా కూడా వదిలే ఆలోచన లేదు అన్నట్టు ఇంకా ఇంకా అల్లుకుపోతున్నారు. విజయ్ చేతులు కుదురుగా ఉండినట్టు పరి శరీరాన్ని తడిమేస్తూ ఉన్నాయి. పరి కూడా విజయ్ చేతులకి అడ్డం చెప్పటం లేదు. ప్రేమించిన మగాడు తనని తాకుతుంటే తప్పనిపించలేదు పరికి ఆ క్షణం. అలా అని హద్దులు మీరేంత ధైర్యం దూరం వెళ్ళే ఆలోచన లేదు. విజయ్ చేస్తున్న పని కేవలం డ్రెస్ మీద నుంచి పరీని తడమడమే. అది పెద్దగా ఫరక్ పడలేదు ఇద్దరికి. అరగంట ముందు తర్ అరగంట తర్వాత భారంగా ఊపిరి తీసుకుంటూ దూరం జరిగిన ఇద్దరు ఒక్కసారిగా నవ్వేశారు గట్టిగా. ఇద్దరి నవ్వు ఆ రూంలో ప్రతిధ్వనిస్తూ ఒక రకమైన మ్యూజిక్లా వినిపించింది నలుమూలల నుంచి. నవ్వటం ఆపేసిన పరి thank you Vijay అంటూ విజయ్ని హత్తుకొని ఇక నేను వెళ్తాను అని చెప్పి బయటికి వెళ్ళిపోతే విజయ్ వెళ్తున్న పరీని చూసి లైఫ్ లాంగ్ ఇక నుంచి నీ కళ్ళల్లో కన్నీళ్లు రాకుండా చూసుకుంటాను పరి, it's my promise.
ఒకవేళ నువ్వు నన్ను వద్దని అన్నా నేను నిన్ను వదలను, నువ్వు వద్దన్నా సరే నా దగ్గరే నువ్వు లైఫ్ లాంగ్ ఉండాల్సిందే అని ఫిక్స్ అయిపోయి తల్లిదండ్రులతో మాట్లాడాలని వెళ్ళాడు. ఇటువైపు ఇషిక పరి ఏడుస్తూ వెళ్ళటం చూసి బాధపడింది. శక్తి ఇషికని ఓదారుస్తూ, don't worry అత్తయ్య, పరికి కొన్ని రోజుల్లో కొత్త లైఫ్ స్టార్ట్ స్టార్ట్ అవుతుంది, చూస్తూ ఉండండి, తను అనుక్షణం నవ్వే క్షణాలు మీరు చూస్తారు అని అంటే ఇషిక భారంగా నిట్టూర్పు విడిచి, అదే జరగాలి శక్తి, ఈ వయసులోనే పరి చూడకూడని పరిస్థితులన్నీ చూసింది, పడకూడని మాటలన్నీ పడింది. తన తప్పు జరిగిన దాంట్లో ఏమీ లేకపోయినా ఆడే ఆడదాన్ని వేలెత్తి చూపించే ఈ సమాజం పరీదే తప్పని చెప్పింది. నిషా కూడా ఏం చేయలేకపోయింది. ఏం చేస్తాం, ఈ రోజుల్లో ఈ సమాజం అలా ఉంది. కానీ పరి ఇప్పుడు మళ్ళీ గతం తలుచుకొని బాధపడుతుంటే ఈజీగా తీసుకోలేకపోతున్నాను. మీతో పాటే కదా తను కూడా, అందుకే ఏమో తనని నా కూతురులా చూసుకుంటున్నాను. నా కూతురు బాధపడుతుంటే నేను మాత్రం ఎలా సంతోషంగా ఉంటాను చెప్పు అని అనటంతో శక్తి ఇషిక బుగ్గలు లాగి, ఇందుకు కదా మావయ్యకి నువ్వంటే పిచ్చి, ఎవరు బాధలో ఉన్నా తట్టుకోలేవు, అందరూ నా వాళ్ళే అంటావు. ఇప్పటికీ మావయ్యకి నీ మీద ప్రేమ తగ్గకపోవటానికి ఇదే మెయిన్ రీజన్. ఆ వయసులో ఎలా ఉండేవారో ఈ వయసులో కూడా అంతే అందంగా ఉన్నారు అత్తయ్య. ఇక మావయ్య ఎందుకు కుదురుగా ఉంటాడు చెప్పండి, కుర్రోడిలాగా మిమ్మల్ని అల్లరి పట్టిస్తూనే ఉంటాడు అని అల్లరిగా అంటూ ఇషికని నవ్వించింది. శక్తి అల్లరికి మనసారా నవ్విన ఇషిక, నీకంటే అల్లరి కాదులేవే మీ మావయ్య అని శక్తి బుగ్గలు లాగి పిల్లల్ని చూసుకోమని పంపించేసింది. శక్తికి కూడా మనసులో భారం తీరిపోయింది. Because Ivan morning workers workers టైంలో రుద్రకి విజయ్ కన్ఫెషన్ గురించి చెప్తే రుద్ర శక్తికి చెప్పేశాడు. సో వాళ్ళిద్దరికీ తెలుసు విజయ్ ఎట్టి పరిస్థితుల్లోనూ పరీని వదలడని. అందుకే ఇసుక పడే భయ ఇసుక పడే భయాలకి చెక్ పెట్టారు. రూమ్లోకి వచ్చిన శక్తి హమ్మయ్య అనుకుంటూ గుండెల మీద చేయి వేసుకొని మొత్తానికి అందరూ సెట్ అయిపోయారు, ఇప్పుడు నా ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉంది, ఇక త్వరగా పరి విజయ్లకి కూడా పెళ్లి చేసేస్తే అన్ని బాధ్యతలు తీరిపోయినట్టే అని అనుకుంది. ఆఫ్టర్నూన్ ఇంటికి చేరుకున్న రుద్ర లంచ్ చేశాక కొంచెం సేపు రెస్ట్ తీసుకోవటానికి తీసుకొని మండపం దగ్గర మాట్లాడడానికి వెళ్దామనుకుని రూమ్లోకి వెళ్ళేసరికి శక్తి అప్పటికే పిల్లలకి పాలిచ్చి నిద్రపుచ్చింది. రుద్ర రావటమే శక్తిని చూస్తూ, పిల్లలు నిద్రపోయారా అని అడిగాడు. హా బావా, ఇప్పుడే పడుకున్నారు అని నవ్వుతూ చెప్పింది శక్తి.
అవునా, టూ మినిట్స్ అంటూ రుద్ర వెంటనే ఉయ్యాలలో ఉన్న తన పిల్లల్ని చూసి ముద్దుగా మెటికలు విరిచి శక్తి పక్కన కూర్చుని తన వేళ్ళు విరుస్తూ, మరి ఇప్పుడు నువ్వు ఫ్రీనే కదా, మరి మరి మనం అమ్మా నాన్న ఆట ఆడుకోవచ్చు కదా అని రుద్ర గారంగా అడిగాడు. ఇద్దరి మధ్య గ్యాప్ రావటంతో. రుద్ర గారానికి ముసిముసి నవ్వులు నవ్విన శక్తి, నో బావా, ఇప్పుడు కుదరదు. డాక్టర్ విజయ్ చెప్పాడు కదా త్రీ మంత్స్ దాకా ఇలాంటివన్నీ ఉండకూడదని, సో నో మోర్ డిస్కషన్స్ అని పెదవులు బిగించి చెప్పింది. ఆ మాటకి రుద్ర చిరుకోపంగా శక్తి వైపు చూస్తూ, నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉన్నావు కదా శక్తి, ఇంకేంటి విజయ్ చెప్పే మాటలు పట్టుకొని వేలాడుతున్నావు? స్ట్రాంగ్గా లేకపోతే అనుకోవాలి. ఇప్పటికే మనమిద్దరం దూరంగా ఉండే ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవ్వొస్తుంది శక్తి అని బుంగమూతి పెట్టుకున్నాడే పెట్టుకొని అన్నాడు రుద్ర. ఆ మాటకి శక్తి ఒక చూపు చూసి, హా వన్ ఇయర్ కాదులే కానీ పది నెలలు అవుతుంది కదా, పది నెలలు అర్థమవుతుందా? ప్రెగ్నెన్సీ టైంలో కాంప్లికేషన్స్ ఎందుకని దూరంగా ఉన్నావు, ఇప్పుడు కూడా దూరంగా ఉంటే ఎలా తట్టుకొని చెప్పు అని ఏడుపు మొహం పెట్టి, పైగా నీలో చాలా చేంజెస్ వచ్చాయి, ఆ చేంజెస్ ఎంత ముద్దుగా ఉన్నాయో తెలుసా అని అల్లరిగా అంటూ కళ్ళల్లో ప్రేమ కోరిక చూపిస్తూ ఉంటే శక్తి చిరుసిగ్గుతో, పో బావా, నీకు అసలు కొంచెం కూడా సిగ్గు లేకుండా పోయింది అంటూ రుద్ర గుండెల మీద కొట్టి రుద్ర గుండెల మీదే వాలిపోయి ఉదయం జరిగింది చెప్పి, మొత్తానికి పరి విజయ్ కూడా సెట్ అయిపోయారు బావా, అస్సలు ఊహించలేదు విజయ్ అమ్మగారు నాన్నగారు ఇంత బ్రాడ్ మైండెడ్గా ఆలోచిస్తారని. మార్నింగ్ పరి తన గతం చెప్పినప్పుడు ఆవిడ ఎంత బాగా ఓదార్చారో పరీని. కాబోయే అత్తగారు కాబట్టి ఆవిడ ఓదార్పు పరి మనసులో ఉన్న భయాన్ని చెదరగొడుతుంది. రేపటి రోజు ఏమవుతుందన్న భయం ఉండదు, because అన్నీ నిజాలు చెప్పేసింది కదా, సో వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. బట్ నాకు ఒకటి అనిపిస్తుంది బావా, పరి విజయ్లకు కూడా వెంటనే పెళ్లి చేసేస్తే బాగుంటుందని, అది కూడా మన వేణు అన్నయ్యతో ఆద్య బన్ను చిన్నులతో పాటు అని అనగానే రుద్ర ఆశ్చర్యంగా, అంత తొందరగా అవ్వదు శక్తి, నువ్వు ఎక్కువ ఆలోచనలు పెట్టుకోకు, పైగా ఇప్పుడు నువ్వు చాలా స్ట్రెస్ తీసుకున్నావు. అండ్ వన్ మోర్ థింగ్, నేను డ్రెస్సెస్ ఫ్యాక్టరీలో ఇచ్చేసి వచ్చాను, అందులో ప్రతి ఒక్క ఒక్కరికి డ్రెస్సెస్ ఉన్నాయి కదా, విజయ్కి కూడా అని అడిగాడు. హా ఉన్నాయి బావా, బట్ విజయ్కి మాత్రమే నేను డిజైన్ చేశాను, విజయ్ అమ్మగారు నాన్నగారికి చేయలేదు అని అంటే, ఇట్స్ ఓకేరా, నాన్న కలెక్షన్లో ఏదో ఒకటి తీసుకోవచ్చు, దాని గురించి మళ్ళీ డిజైన్ మళ్ళీ డిజైన్ గీయటం మొదలు పెట్టకు, ఇంకొక టూ త్రీ డేస్లో నీ డిజైన్స్ అన్నీ క్లాత్ రూపంలో వచ్చేస్తాయి. నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నాను తెలుసా, నా భార్య చేతి గొప్పతనం అందరూ తెలుసుకునే రోజు వస్తుందని అని అంటే.
శక్తి రుద్ర కళ్ళల్లో గర్వానికి తను సంతోషిస్తూ, నాకు చాలా హ్యాపీగా ఉంది బావా. రియల్లీ మన లైఫ్ గుర్తు చేసుకుంటే రోలర్ కోస్టర్ రైడ్ కంటే కూడా ఘోరంగా ఉంది. Roller coaster just ten minutes మాత్రమే ప్రపంచాన్ని చూపించి వదిలేస్తుంది. కానీ మన లైఫ్ మొత్తం చూపించి ఇక్కడికి తీసుకువచ్చింది. ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని సంతోషాలు, ఇంకెన్ని కన్నీళ్ళు అన్నీ వెరసి మన బంగారాలతో సంతోషాన్ని మోసుకువచ్చాయి. ఎంతైనా మనం అదృష్టవంతులం బావా. ఇంత మంచి కుటుంబం, మంచి అత్తామామలు, మంచి ఆడపడుచులు, మంచి తోడుకోడళ్ళు అందరూ దొరికారు. అది కూడా ఒకే చోట అని కొంచెం ఎమోషనల్గా అంది. అది అయితే నిజమే అని రుద్ర కూడా ఒప్పుకున్నాడు. మళ్ళీ రుద్ర గారానికి పోతుంటే శక్తి ఎంతో కష్టంగా, ఇప్పుడు వద్దు బావా, it's just second month మాత్రమే, ఏమైనా ప్రాబ్లం అయితే తర్వాత మనమే రిస్క్ తీసుకోవాలి అని చెప్పులే చెప్పి ముద్దులతో మరిపించి రుద్రని సాటిస్ఫై చేసి పంపించింది Shakti. Thank you for listening and please like, share, comment and subscribe.